హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆవిరిపైన ఉడికించే సగ్గుబియ్యం వడియాలను ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎండలో పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఆవిరిపైన ఉడికించే వడియాలని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ మనకి టైం కూడా పట్టదు, ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. వీటిని చేసుకొని ఒక బాక్స్లో నిల్వ ఉంచుకుంటే ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మనం పప్పుచారులోకి, సాంబార్లోకి, దేంట్లోకైనా కూడా వీటిని వేయించుకొని తినేయచ్చు. చాలా సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యం వడియాలని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వీటి కోసం ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యంని తీసుకోవాలి. నేను చిన్న సైజు ఉన్న సగ్గుబియ్యంని తీసుకొని వాడుతున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్ద సైజు కూడా వాడుకోవచ్చు. వీటిని ఒక 2-3 సార్లు వాటర్తో కడిగి ఇందులో పావు కప్పు వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. నేను హాఫ్ కప్పు తీసుకున్నాను కాబట్టి పావు కప్పు వాటర్ యాడ్ చేశాను. మీరు ఒక కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నుంచి 3 గంటల పాటు వీటిని నానబెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. ఇవి కింద కూడా మనకి నానిపోతాయి, పైన నానకుండా ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు కలుపుకుంటే మనకి పైన కింద అనేది పూర్తిగా నాని ఉంటాయి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి చూసుకోండి. ఇలా నలిస్తే మనకి పిండిలాగా అయిపోతుంది. ఈ విధంగా నానేటట్లు చూసుకోండి. ఈ సగ్గు బియ్యం నానిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, ఒకటి ఎండుమిర్చిని నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చిని కూడా మీరు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఎండుమిర్చిని కూడా మీరు మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటి కలిసిపోయే వరకు మనం కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసిపోయే వరకు వీటిని కలుపుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం వడియాలు పెట్టుకోవడానికి మనం ఇడ్లీ ప్లేట్లను తీసుకొని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల వడియాలు అనేది మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ప్లేట్కి అనేది అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు ఈ నానిన సగ్గుబియ్యంని మనం ఒక హాఫ్ స్పూన్ వరకు ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు ప్లేట్లో పెట్టుకునేటప్పుడే కొంచెం తక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఒకదానిపైన ఒకటి ఉంటే మీకు వడియాలు అనేది సరిగా ఎండవు. పల్చగా ఉంటే మీకు కాల్చుకున్న తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా చేతితో కొంచెం ప్రెస్ చేస్తే పల్చగా వస్తాయి. ఈ విధంగా అన్ని ప్లేట్లలో మీరు సగ్గుబియ్యం అనేది పెట్టుకోండి. నేను హాఫ్ కప్పు తీసుకున్న వాటికి ఒక 5 ప్లేట్ల వరకు సగ్గుబియ్యం అనేది సరిపోయిందండి. మీరు ఒక కప్పు తీసుకుంటే ఒక 2 సార్లకు అయిపోతాయండి. నాకైతే ఒకసారికి ఇవి సరిపోయినవి. ఇప్పుడు వీటిని మనం స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ పోసి మనం మూత పెట్టి ఉడికించుకోవాలి.
వీటిని ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోండి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టి ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం ఇలా తీస్తే వడియాలు అనేది రెడీ అయిపోతాయి. మీరు తీసుకునేటప్పుడు ఈ విధంగా నిదానంగా తీసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటిని తీసేసుకుంటే వడియాలు అనేది రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా వస్తాయండి. మనకి చూడ్డానికి కూడా ఈ సగ్గుబియ్యం వడియాలు అనేది చాలా అందంగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఈ విధంగా అన్నింటినీ తీసుకొని ఒక కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ వేసుకొని ఆరబెట్టుకోండి. ఇవి గాలికి కూడా ఆరిపోతాయండి. మీకు ఎండ కనుక ఉంటే కాసేపు ఎండలో పెట్టి తీసుకోండి. కొంచెం ఎండలో పెట్టి తీసుకోవడం వల్ల మనకి తొందరగా ఎండిపోతాయి. మనం వీటికి టైం కూడా ఏం పట్టదండి. సగ్గుబియ్యం నానిపోతే వడియాలు అనేది రెడీ అయిపోతాయి. కుక్కర్లో కాసేపు ఉడికించుకుంటే వడియాలు అనేది ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడంటే అప్పుడు కూడా వీటిని వడియాలు చేసుకొని మీరు ఎండలో కానీ గాలికి కానీ ఆరబెట్టుకుంటే వడియాలు అనేది రెడీ అయిపోతాయి. పిల్లలకైతే కావాలనుకున్నప్పుడల్లా ఈ విధంగా చేసి పెట్టేయచ్చు. వీటిని మీరు ఎండలో కానీ గాలికి కానీ ఆరబెట్టుకుంటే వడియాలు అనేది ఈ విధంగా ఎండిపోతాయి. నేనైతే ఒకరోజు గాలికి ఆరబెట్టుకొని మరుసటి రోజు కొంచెం ఎండలో పెట్టాను. ఈ విధంగా పూర్తిగా ఆరిపోయినవి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. వడియాలు అనేది చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. వీటిని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని వీటిని వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మాత్రం స్టవ్ని కొంచెం మీడియంలో పెట్టుకొని వీటిని వేయించుకోండి. ఈ వడియాలు చూడడానికి కూడా అందంగా ఉంటాయి, రుచి కూడా బాగుంటుంది మరియు క్రిస్పీగా కూడా ఉంటాయి. వీటికి ఆయిల్ కూడా అంతగా ఏం పట్టదండి. సమ్మర్ వచ్చిందంటేనే వడియాలు అనేది పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా సగ్గుబియ్యం వడియాలని కూడా మీరు ట్రై చేసి చూడండి. మనకు వడియాలు చేసుకుంటే ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఈ విధంగా వడియాలను అనేది ఆవిరి పైన ఉడికించుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక ఎవరైనా ఈ సగ్గుబియ్యం వడియాలు కనుక చేసుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకి ఎక్కువ శ్రమేం లేకుండా వడియాలు అనేది ఆవిరి పైన ఈ విధంగా ఉడికించుకోవచ్చు. మనం ఎండాకాలంలో ఎక్కువగా ఈజీగా చేసుకునే రెసిపీస్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ విధంగా వడియాలు అనేది ట్రై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.